ఇప్పుడు మాకంతా సంతోషం కలిగించే విషయం ఏదంటే చంద్రబాబు నాయుడు తెలిసి సెంట్రల్ మినిస్టర్ని చేసినాడో పెమసాన్ని తెలియక చేసినాడో కానీ ఈ పెమసాని కుటుంబము ఖమ్మప్రభువులు విజయనగర సామ్రాజ్యానికి ఇక్కడ కమాండర్లు సామంతరాజులు దీన్ని బేస్ చేసుకుని తాడిపత్రి జమ్మలమడుగు అనంతపూర్ వరకు ఆషామాసి సామ్రాజ్యం కాదు ఎనభై వేల సైన్యం మా గండిపోక కోట పెమ్మసానిలకు ప్రతి సంవత్సరం వాళ్ళ ఆదాయము ఇరవై ఐదు లక్షల ఆ రోజుల్లో వాళ్ళ రెవెన్యూ చివరిలో పదహారు వందల యాభై రెండు ప్రాంతంలో మీరు అనే సేనాధిపతి నిజాం సేనాధిపతి దండయాత్ర చేసినాడు కొన్ని నెలల పాటు పోరాడినాడు ఒక్క ఫిరంగి పెట్టి కోట గోడను కోల్చలేకపోయినాడు సాయపుని నర్సింహ నాయుడు అని వాళ్ళ అల్లుడు ఫాని తిమ్మా నాయుడు కథతిమ్మా నాయుడు తిమ్మ నాయుడు బంగారు తిమ్మ నాయుడు ఈమె గోవిందమ్మ రామలింగ నాయుడు ఇల్లంతా అనందమ్ము తమ్ముళ్ళు ఈ గోవిందమ్మను ఆమెకి ఇచ్చినారు సురకునే నర్సింహుడు ఆయన సంపేసినాడు అబ్దుల్ నబీ అని అక్కడ ఉండే సైనికులు అంతా కలిసి గోవిందమ్మ కత్తి కరవాలం చేతబట్టి అందరినీ నరుకుతా పోయింది సైన్యానంతా అంతటి వీరోచితమైన చరిత్ర పేరుంది మా వాడు మా గడ్డికోట రాజవంశానికి చెందిన పెమ్మసాని చంద్రశేఖర్ కు కేంద్ర మంత్రి పదవి మాకు సంతోషం ఎందుకంటే ఇప్పటికే గండికోటకు చాలా నిధులు సమకూర్చినాడు కడప జిల్లాకు కావాల్సిన రైల్వే ప్రాజెక్టులు గాని రైల్వే లైన్లు గాని నీటిపారుదల వస్తువులు కానీ పై నుంచి ఫండ్స్ రాబట్టడం గాని చేస్తాడని గండికోటను పురాతన వైభవం అంతా కనపడే విధంగా చేయిస్తాడని మాకు నమ్మకం ఉంది మాకంతా కడప జిల్లా ప్రజానీతానికి అంతా చాలా సంతోషంగా ఉంది